ఈరోజు శ్రీ భక్త కనకదాస విగ్రహ ఆవిష్కరణకు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మన chandrababu naidu సార్ గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదర సోదరీమణులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున వందనాలు తెలియజేసుకుంటూ, ఉద్యమాల సృష్టికర్త మహాత్మా జ్యోతిరావు పూలే, రిజర్వేషన్ల సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్, సంక్షేమ పథకాల సృష్టికర్త మన chandrababu అన్న విశ్వదాభిరామ వినురవేమ. ఈరోజు హైటెక్ సిటీ సృష్టికర్త, అమరావతి రాజధాని సృష్టికర్త, నవ్యాంధ్రప్రదేశ్ కోసం ఈరోజు అహర్నిశలు కష్టపడుతున్నటువంటి మన ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి ప్రత్యేకంగా మా రాష్ట్ర కురుబ సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు మన kuppam నియోజకవర్గం నుండి కర్నూలు జిల్లా వరకు రాష్ట్రంలో కురుబలు మరి దాదాపు 36 నియోజకవర్గాలలో గెలుపు ఓటములను నిర్ణయించేటువంటి సత్తా ఉన్నటువంటి ఓటర్ల జనాభా ఉన్నాం. మరి రాబోయే ఎన్నికల్లో అనంతపురం జిల్లా నుండి ఒక ఎంపీ, 2 ఎమ్మెల్యేలు, కర్నూలు జిల్లా నుండి ఒక ఎంపీ, ఎమ్మెల్యే, చిత్తూరు జిల్లా నుండి ఒక ఎమ్మెల్యే లేదా ఎమ్మెల్సీ ఇవ్వాలని రాష్ట్ర కమిటీ తరఫున chandrababu naidu సార్ గారికి ప్రత్యేకంగా మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
రాష్ట్ర కురుబ సంఘ సాధికార సమితి అధ్యక్షులు రమణ గారు మాట్లాడాల్సిందిగా కోరుచున్నాము. 1 మినిట్లో.